Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరి యొక్క అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. తెలుగు సినీ జగత్తులో భావోద్వేగాలకి, కుటుంబ బంధాలకు మరియు మానవ విలువలకు విలువనిచ్చిన సువర్ణ యుగంలో పుట్టిన ఒక అద్భుతమైన చిత్రాన్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉన్నాం. అదే సుపుత్రుడు. ఈ సినిమా కేవలం ఒక కథ కాదు, కానీ ప్రతి తండ్రి కొడుకుల మధ్య ఉండే బంధం, ప్రతి మనిషి జీవితంలో వచ్చే నైతిక పరీక్షలకు ప్రతిబింబం. మనసును కదిలించే సంభాషణలు, ఆత్మను తాకే సంగీతం మరియు లోతైన సందేశంతో సుపుత్రుడు చిత్రం మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయే క్లాసిక్ సినిమా. ఈరోజు మీరు వినబోతున్నది అది జీవితం నేర్పినటువంటి పాఠం. సినిమా పరిచయం చూద్దామండి. సుపుత్రుడు గురించి 1971లో విడుదలైన సుపుత్రుడు చిత్రం తెలుగు సినిమాకి ఒక భావోద్వేగ రత్నం. మాధవి కాంబినేషన్స్ పతాకంపై జాగర్లమూడి సుబ్బారావు గారు, గోరంట్ల రాజేంద్ర ప్రసాద్లు నిర్మించిన ఈ చిత్రాన్ని ప్రఖ్యాత దర్శకుడు టి రామారావు గారు చక్కగా మలిచారు. ఈ చిత్రంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు తన హృదయాన్ని హత్తుకునే నటనతో మనసులను గెలుచుకున్నారు. ఆయనతో పాటుగా లక్ష్మి గారి నాజూకైన పాత్ర చిత్రణ కుటుంబ బంధాలకి గాఢతను ప్రతిబింబిస్తుంది. శ్రీ కెవి మహాదేవన్ గారు అందించిన స్వరాలు ఈ చిత్రానికి ఆత్మ వంటివి. ప్రతి పాటలో భావం, ప్రతి రాగంలో ఆవేదన, ప్రతి పదంలో మనిషి మనసు పలికినట్లుగా ఉంటుంది. సుపుత్రుడు కేవలం ఒక నాటక చిత్రం కాదు, అది తండ్రి కొడుకుల ప్రేమ, నైతిక విలువలు మరియు జీవిత మార్గదర్శకత్వంపై నిలిచిన సుస్థిరమైన గాథ. ప్రతి తరం చూసినప్పటికీ ఈ చిత్రంలోని సందేశం కొత్తగా, హృదయంగా అనిపిస్తుంది. సుపుత్రుడు సినిమా పాత్రల పరిచయం. సుపుత్రుడు సినిమాలో ప్రతి పాత్రకి ఒక ప్రత్యేకత ఉంది. కథను ముందుకు నడిపే ప్రతి వ్యక్తి తన వ్యక్తిత్వం ద్వారా జీవితం, ప్రేమ, నైతికత, త్యాగం వంటి విలువలను ప్రతిబింబించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు గోపిగా, గోపి ఈ కథ యొక్క హృదయం. చిన్ననాటి కష్టాలను, అన్యాయాలను ఎదుర్కొని పెద్దవాడైన గోపి తన తల్లి కోసం, న్యాయం కోసం పోరాడే నిజాయితీ గల వ్యక్తి. మనసులో మృదుత్వం ఉన్న జీవితంలోని చేదు అనుభవాలు అతన్ని దృఢంగా మార్చాయి. అక్కినేని గారి అద్భుతమైన నటన గోపి పాత్రకి జీవం పోసింది. లక్ష్మి అండాయ్ మాధవి గారు మాధవిగా. మాధవి ఒక సానుభూతి, ప్రేమ మరియు త్యాగానికి ప్రతీక. గోపి జీవితంలో వెలుగును నింపే స్త్రీగా ఆమె పాత్ర నిలుస్తుంది. తన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూనే ప్రేమలో మమకారాన్ని చూపుతుంది. లక్ష్మి గారి సున్నితమైన నటనతో మాధవి పాత్ర ఎంతో హృదయంగా అనిపిస్తూ ఉంటుంది. జగ్గయ్య గారు ధర్మరాజుగా, పేరు ధర్మరాజు అయినప్పటికీ ఈ పాత్రలో నైతికత మరియు వ్యక్తిత్వ ప్రయోజనాల మధ్య నిరంతరం సంఘర్షణ ఉంటుంది. ధర్మం అనే పేరుతో ముసుగు వేసుకుని స్వప్రయోజనాల కోసం వ్యవహరించే వ్యక్తిగా జగ్గయ్య గారు సున్నితమైన విరుద్ధతలను అద్భుతంగా ప్రదర్శించారు. గుమ్మడి గారు డాక్టర్ దయానిధిగా, దయాగుణం, మానవత్వం మరియు తండ్రి సానుభూతి గల డాక్టర్ దయానిధి కథలో మార్గదర్శకుడిగా నిలుస్తారు. ఆయన సలహాలు, తత్వం గోపి జీవిత మార్గాన్ని మార్చేస్తాయి. గుమ్మడి గారి ఆప్యాయమైన నటన ఈ పాత్రకి గౌరవం తెచ్చింది. అంజలిదేవి గారు లక్ష్మి తల్లిగా, లక్ష్మి గోపి తల్లి, తల్లి ప్రేమ, త్యాగం, బాధల సంకలనం, తన కొడుకును మంచివాడిగా తయారు చేయాలనే తపనతో జీవించే స్త్రీ. అంజలిదేవి గారి హృదయాన్ని తాకే నటన ఈ పాత్రని మరపురానిదిగా చేసింది. రాజనాల గారు నాగభూషణం గాను, నాగభూషణం గారు స్వార్థపరుడు, కుట్రలు చేసే వ్యాపారవేత్త. తన లాభం కోసం ఇతరుల జీవితాలను నాశనం చేయడానికి వెనుకాడడు. రాజనాల గారి శక్తివంతమైన స్క్రీన్ ప్రజెంటేషన్ ఈ ప్రతినాయక పాత్రను గుర్తుండిపోయేలా చేసింది. మిక్కిలినేని గారు వెంకటస్వామిగా, వృద్ధుడైన వెంకటస్వామి సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఇతరులకు సహాయం చేయడమే తన ధర్మంగా భావిస్తాడు. అతను నైతికతకు ప్రతీకగా నిలుస్తాడు. మిక్కిలినేని గారి సహజమైన నటన ఈ పాత్రను విశ్వసనీయంగా నిలబెట్టింది. ధూళిపాల గారు రఘునాథరావుగా ఈ పాత్ర కథలో ఆధ్యాత్మికతను, ధర్మపరమైన భావజాలాన్ని ప్రతిబింబిస్తుంది. రఘునాథరావు గారి మాటల్లో తత్వం, న్యాయం, నీతిని నిగూఢంగా ప్రతిఫలిస్తాయి. ధూళిపాల గారి గంభీరమైన డైలాగ్ డెలివరీ ఈ పాత్రను బలపరిచింది. పద్మనాభం గారు పాపారావుగా, పాపారావు కామెడీతో ప్రేక్షకులకు నవ్వులను పంచే పాత్ర. అతని నిర్లిప్త హాస్యం కథలోని భారాన్ని తగ్గిస్తూ వినోదాన్ని అందిస్తుంది. విజయ్ చందర్ రమేష్గా, రమేష్ యువకుడు, ఆశయవంతుడు, గోపికి స్నేహితుడుగాను అతని జీవిత మార్గంలో ప్రేరణగా నిలుస్తాడు. విజయ్ చంద్ర గారి సొగసైన నటన ఈ పాత్రను సానుభూతి పూర్వకంగా నిలబెట్టింది. సురభి బాల సరస్వతి గారు నాగభూషణం భార్యగా, తన భర్త దురాగతాలను గ్రహించి స్త్రీ ధైర్యాన్ని చూపించే పాత్ర. సురభి బాల సరస్వతి గారి నటన స్త్రీ బలాన్ని ప్రతిబింబిస్తుంది.
మాస్టర్ ఎర్రమిల్లి శ్రీనివాస్ గారు చిన్నగోపిగా, చిన్నగోపి పాత్రలో మాస్టర్ శ్రీనివాస్ అమాయకత్వం, బాధ, ఆశలతో నిండిన చిన్నారి ప్రపంచాన్ని చూపించాడు. కథలో ఈ పాత్ర భావోద్వేగానికి పునాది వంటిది. ఇతర పాత్రలు రావికొండలరావు గారు, సాక్షి రంగారావు గారు, పెరుమాళ్ళ గారు, కాకర్ల గారు, సారథి వంటి నటులు తమ తమ పాత్రలతో కథకు బలం చేకూర్చారు. సుపుత్రుడు కథ. సినిమా ఒక చిన్న గ్రామంలో ప్రారంభమవుతుంది. అమాయకురాలైన లక్ష్మి అనే యువతి కపట స్వభావం కలిగిన భౌతిక ఆసక్తి ఉన్న ధర్మరాజును ప్రేమిస్తుంది. ఆమె తాత పరంధామయ్య వారిద్దరి వివాహాన్ని నిర్ణయిస్తాడు. అయితే అదే సమయంలో ధర్మరాజు యొక్క మామయ్య కోటీశ్వరుడు అయిన రఘునాథరావు తన కుమార్తెను ధర్మరాజుతో పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఇదే సమయంలో లక్ష్మి గర్భవతి అవుతుంది. అప్పుడు ధర్మరాజు తన మిత్రుడు నాగభూషణం సహాయంతో ఒక కుట్ర పన్ని లక్ష్మిని గ్రామస్తులు ఎదుట అపవాదు చేస్తాడు. దీని ఫలితంగా పరంధామయ్య గుండెపోటుతో మరణిస్తాడు మరియు లక్ష్మిని సమాజం వెలివేస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మానవతావాది డాక్టర్ దయానిధి ఆమెకి ఆశ్రయం ఇస్తాడు. లక్ష్మి ఒక బిడ్డకు జన్మనిస్తుంది. అతనే గోపి. కానీ సమాజ భయంతో దయానిధి గోపిని తన కుమారుడిగా దత్తత తీసుకుంటాడు. లక్ష్మి అతని ఇంట్లో గవర్నెన్స్ అంటే పాలకురాలుగా మిగిలిపోతుంది. సంవత్సరాలు గడుస్తాయి. గోపి పెద్దవాడై చదువులో మేటిగా నిలుస్తాడు. కానీ తల్లిని గౌరవించకుండా ఆమెను సాధారణ సేవకురాలుగా చూస్తాడు. కాలేజీలో చదువుకుంటూ ఉన్నప్పుడు గోపి అందమైన యువతి మాధవి అంటే నాగభూషణం కుమార్తెను ప్రేమిస్తాడు. వారిద్దరి ప్రేమ విషయాన్ని అందరూ అంగీకరిస్తారు. కానీ లక్ష్మి మాత్రం వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మాధవి తండ్రి నాగభూషణమే తన జీవితాన్ని చెడగొట్టినవాడు. దీనికి కోపగించి గోపి లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళగొడతాడు. అప్పుడే డాక్టర్ దయానిధి తీవ్రమైన అనారోగ్యానికి గురవుతారు. మరణానికి ముందు అతడు గోపికి అసలు నిజాన్ని చెప్పేస్తాడు. లక్ష్మి అతని సొంత తల్లిని, ఆమె ఎలాంటి తప్పు చేయలేదని, తన తల్లిపై జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలనే సంకల్పంతో గోపి గ్రామానికి వెళ్తాడు. అక్కడ మాధవి సహకారంతో ధర్మరాజు మరియు నాగభూషణంల మీద చతురతతో ఆట ఆడతాడు. చివరికి వారిద్దరూ తమ పాపాలని ఒప్పుకుంటారు. ముగింపులో ధర్మరాజు లక్ష్మిని తన భార్యగా అంగీకరిస్తాడు. గోపి మరియు మాధవి వివాహంతో సినిమా ఆనందంగా ముగుస్తుంది. ఈ కథ తల్లి ప్రేమ, న్యాయం మరియు నిజాయితీ విలువలని ప్రతిబింబిస్తూ ప్రేక్షకుల హృదయాల్ని తాకుతుంది. ఈ సినిమాలో అనేక అద్భుతమైన టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయండి. వాటిలో కొన్నిటిని మనం చూద్దాం. లక్ష్మి గర్భవతి అవడం. ధర్మరాజు ప్రేమను ద్రోహంగా చూపి లక్ష్మిని గ్రామస్తులు ఎదుట అవమానిస్తాడు. ఇది కథలో ప్రధాన అంటే కాంట్రవర్సీగా ప్రారంభమవుతుంది. పరంధామయ్య గారి మరణం. లక్ష్మి తాత మరణించడం వల్ల ఆమె మరింత ఒంటరిగా నిరాశలో పడుతుంది. డాక్టర్ దయానిధి గోపిని దత్తత తీసుకోవటం. లక్ష్మి భయంతో తన కుమారుడిని దత్తత ఇచ్చి తాను గవర్నెన్స్ అంటే సేవకురాలుగా మిగిలిపోతుంది. మరొక సన్నివేశంలో గోపి తల్లిని సేవకురాలుగా చూడటం. గోపి డాక్టర్ దయానిధి ప్రేమలో పెరిగినప్పటికీ లక్ష్మిని తాను తల్లిగా గుర్తించకుండా ఆమెను కేవలం సేవకురాలుగా చూడటం ఈ యొక్క సందర్భంలో మనకు కనిపిస్తుంది. మరొక మరి సంఘటనలో టర్నింగ్ పాయింట్లో కాలేజీలో మాధవిని ప్రేమించడం. గోపి మాధవిని ప్రేమించడం మరియు నాగభూషణం కుమార్తె కావడం తెలిసి సమస్యలు పుట్టించడం. మరొక సన్నివేశంలో లక్ష్మి వ్యతిరేకత. లక్ష్మి నాగభూషణం వల్ల తన బాధలు గుర్తు చేసుకుని గోపి మాధవి ప్రేమకు వ్యతిరేకిస్తుంది. ఆ తర్వాత సన్నివేశంలో గోపి లక్ష్మిని ఇంటి నుండి పంపివేయించడం. కోపంతో తండ్రి భయపెట్టి గోపి తల్లికి విరుద్ధంగా చర్య తీసుకుంటాడు. డాక్టర్ దయానిధి మరణానికి దగ్గరగా రావటం. మరణం ముందు గోపికి అసలు నిజాన్ని వెల్లడించడం కథలో క్లైమాక్స్కి దారితీస్తుంది. మరొక సన్నివేశంలో గోపి గ్రామానికి వెళ్ళి ధర్మరాజు మరియు నాగభూషణంపై కుట్ర వేయటం. తల్లికి న్యాయం చేయడానికి మరియు సత్యం వెలికి తీయడానికి చతురతతో వ్యూహాలు రూపొందించడం ఈ యొక్క సందర్భంలో ఈ సీన్లో మనం చూస్తాం. మరొక సీన్లో ధర్మరాజు లక్ష్మిని భార్యగా అంగీకరించడం, గోపి మాధవి వివాహం మరి అంతిమంగా జరుగుతుంది. అన్ని సమస్యలు పరిష్కరించి కథ సుఖాంతం, న్యాయం, ప్రేమ ముగింపు. మరి సుపుత్రుడు సినిమాకు వచ్చిన అవార్డులు, వెనుక కథలు, చిత్రీకరణ విశేషాలు మరియు అరుదైన సంఘటనలు చూద్దామండి. ఈ సినిమాకు వచ్చిన అవార్డులు. సుపుత్రుడు 1971లో విడుదలైంది. ఈ సినిమా ఆ తరగతి సమీక్షకుల ద్వారా స్మారక ప్రతిష్టలు పొందింది. ప్రత్యేకంగా నటనా ప్రదర్శన మరియు సంగీతం కోసం ప్రశంసలు పొందింది. అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు లక్ష్మి నటనకు సమాజంలోని నెటిజన్లు, విమర్శకులు మెచ్చుకోవడం జరిగింది. సంగీత దర్శకుడు శ్రీ కెవి మహాదేవన్ గారు సంగీతం, వారు కవర్ చేసినటువంటి పాటలు ఆ కాలంలో హిట్ అయ్యాయి. ఈ సినిమా వెనుకున్నటువంటి కథలు. సినిమాకు ప్రేరణగా సమకాలీన సామాజిక విలువలు, ముఖ్యంగా తల్లిగారు మరియు కుమారుడి మధ్య సంబంధం, నిజాయితీ, న్యాయం వంటి అంశాలని ప్రతిబింబించేలా రచయితలు కథ రూపొందించారు. ప్రధాన తల్లి పాత్ర కోసం లక్ష్మి ఎంపిక చేయబడింది. ఇది ఆమె కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచింది. దర్శకుడు శ్రీ టి రామారావు గారు కథలోని భావోద్వేగాలని, క్లైమాక్స్ దృశ్యాలని అద్భుతంగా కవర్ చేయడం జరిగింది. చిత్రీకరణ విశేషాలు: గ్రామీణ మరియు పట్టణ వాతావరణాలని సజీవంగా చూపించడానికి వివిధ లొకేషన్లలో చిత్రీకరణ జరిగింది. కీలక సన్నివేశాలలో మినిమల్ లైటింగ్ దగ్గర షాట్స్ ద్వారా నటులు భావోద్వేగాలను ప్రత్యేకంగా హైలైట్ చేశారు. గోపి చిన్ననాటి పాత్రలో మాస్టర్ ఎర్రమిల్లి శ్రీనివాస్ నటనను ప్రత్యేకంగా ఉపయోగించారు. ఇది ప్రేక్షకుల మనసులో స్థిరపడింది. ఈ సినిమా సంబంధించినటువంటి అరుదైన సంఘటనలు: సినిమా షూటింగ్ సమయంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, లక్ష్మి మధ్య సహకారం మరియు సానుభూతి వలన సీన్లలో నిజాయితీ మరియు సహజత్వం చూడగలిగింది. సినిమా ప్రక్రియలో కొన్ని సన్నివేశాలు, ముఖ్యంగా గోపి తల్లిని ఇంటి నుంచి పంపివేసే సన్నివేశం అద్భుతమైన ప్రతికూల భావోద్వేగం కోసం రియల్ టైంలో షూట్ చేయబడ్డాయి. సంగీత దర్శకులు శ్రీ కెవి మహాదేవన్ గారు మరియు గానం చేసే విధానం ద్వారా పాటలకు ప్రత్యేకమైన మెలోడీ మరియు భావ ప్రవాహం సృష్టించబడింది. ఈ విశేషాలు సుపుత్రుడు సినిమాను మరింత ఆ కాలపు తెలుగు సినిమా ప్రేక్షకుల కోసం మర్చిపోలేని అనుభవంగా నిలిచేలా చేశాయి. సుపుత్రుడు ముగింపు. సినిమా చివర గోపి తల్లి లక్ష్మి యొక్క న్యాయం, నిజాయితీ మరియు ప్రేమను తెలుసుకుని తన తప్పులను అర్థం చేసుకుంటాడు గోపి మరియు మాధవి ప్రేమ కథ సమర్థవంతంగా ముగుస్తూ ఇరు కుటుంబం కలిసి సుఖాంతంగా ఈ కథను ముగిస్తారు. ధర్మరాజు, నాగభూషణం వంటి చెడు పాత్రలు వారి తప్పులకు శిక్ష పొందుతూ సమాజానికి నిజాయితీతో నిలబడటం అనే సందేశాన్ని సినిమా అందిస్తుంది. మూడు ప్రధాన అంశాలపై ఈ ముగింపు ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. తల్లిగారి విలువలు, త్యాగం మరియు త్యాగపు బలాన్ని గుర్తించడం, సత్యం, న్యాయం మరియు పునరుద్ధరణ భావాలకు ప్రాధాన్యం ఇవ్వటం. మూడో పాయింట్గా ప్రేమ మరియు కుటుంబ విలువలని కాపాడటం ద్వారా వ్యక్తిగత మరియు సామాజిక సుఖాన్ని సాధించటం. మొత్తంగా సుపుత్రుడు సినిమా తల్లి కుమారుడు బంధం, న్యాయం, సాధన మరియు ప్రేమ విజయంతో ముగిసే ఒక సాంఘిక భావోద్వేగ చిత్రంగా ప్రేక్షకుల మనసులో నిలిచింది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు సుపుత్రుడు సినిమా కథని విన్నారు. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మా యొక్క ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, ఇంకా ఎవరైతే మన ఛానల్ తెలీదో వారికి మిమ్మల్ని పరిచయం చేయాల్సిందిగా కోరుకుంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you dear.